Praise the Lord. నేటి అనుదిన వాక్యము సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనము. వంచకుడై ధనము సంపాదించిన వాని కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడు వాసి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, వంచకుడై ధనము సంపాదించు వాని కంటే యథార్థముగా ప్రవర్తించు పేదవాడు ధన్యుడు అని. అడ్డదారిలో డబ్బు సంపాదించేవారు అనేక మంది, కానీ దానివల్ల వారు తాత్కాలికముగా బాగున్నట్లు అనిపించిన యథార్థముగా జీవించే పేదవాడు వారికంటే మేలైన జీవితాన్ని జీవిస్తారు. గనుక ఎలాగలాగా డబ్బు సంపాదించటం కాదు, ఉన్నంతలో కొంచెమైనా నమ్మకముగా కొంచెము సంపాదించినా చాలు. నీ సంపాదన స్థితి ఎలా ఉంది పరిశీలించుకో.